సద్గురు గారి జీవితం గురించి, ఆయనకు ఉన్న జీవిత దృక్పథం గురించి మనం చాలా నేర్చుకోవచ్చు. సద్గురు జీవితం అంటే శాంతి, సంతోషం మరియు అసమర్థతతో నిండినది అని అంటారు. ఆయన అన్ని కేవలం శక్తిని క్రమపరచడం ద్వారా జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చని విశ్వసించారు. జీవితం అంటే ఏమిటి? సద్గురు ప్రకారం జీవితం అనేది ఒక విస్తృతమైన ప్రయాణం. మనం ఈ ప్రపంచంలో కేవలం జీవించడానికి మాత్రమే కాకుండా మనసును, మన శరీరాన్ని మరియు మన ఆత్మను అర్థం చేసుకోవడానికి వచ్చాం. ఈ ప్రయాణంలో మనం అనేక సమస్యలు, సవాళ్ళు మరియు సంతోషాలను ఎదుర్కొంటాం. సద్గురు చెప్పే విధంగా జీవితంలో ఉన్న ప్రతి క్షణం ఒక అద్భుతమైన అనుభవం కావాలి. ఆయన దృక్పథం. సద్గురు జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కేవలం మనసులో వచ్చే భావాలను గమనించడమే కాకుండా అవి ఎలా పుట్టుకొస్తాయో కూడా తెలుసుకోవాలి. మన మనసులోని భావాలు మరియు భావోద్వేగాలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తాయి, అవి ఎలా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకోవడం అనేది అత్యంత ముఖ్యము. ఆయన చెప్పే సూత్రాలు: జీవితం సజీవంగా జీవించడం. మనం ప్రతిరోజు జీవితం నుండి సంతోషాన్ని పొందాలి. అందుకు మనం ప్రస్తుతానికి అనుగుణంగా జీవించడం నేర్చుకోవాలి. మనసును శాంతిపరచుకోవడం. మనం ప్రతిరోజు మన మనసును శాంతిగా ఉంచుకోవడం ముఖ్యం. మనసులో అశాంతి ఉన్నప్పుడు మనం ఎలాంటి సమస్యలను సరిగ్గా పరిష్కరించలేము. జీవితంపై పూర్తి పట్టుదల. మనం ఏ పని చేసినా దానిపై పూర్తి పట్టుదలతో ఉండాలి. మనం ఏదైనా లక్ష్యం సాధించాలంటే అది మనం పూర్తిగా ఆలోచించి కృషి చేయడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఆధ్యాత్మిక జీవితం. ఆధ్యాత్మికతలో జీవితం. సద్గురు మాటల్లో జీవితంలో నిజమైన సంతృప్తి ఆధ్యాత్మికతలోనే ఉంది. మనం ఆధ్యాత్మికతను సృష్టించడం ద్వారా మన మనసు, శరీరం మరియు ఆత్మను సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మన జీవితంలో ఉండే అనేక సమస్యలను సులభంగా పరిష్కరించవచ్చు. సందేశం. సద్గురు గారు మానవులకు చెప్పే ప్రధాన సందేశం ఏంటంటే మనం జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలని, ప్రతి క్షణాన్ని సజీవంగా జీవించాలని మరియు ప్రతిరోజు మనను మనం కొత్తగా సృష్టించుకోవాలని. ఈ విధంగా మనం జీవితం యొక్క ప్రతి పార్శ్వాన్ని అనుభవిస్తూ సంతోషాన్ని పొందవచ్చు. నిజమైన సంతోషం. సద్గురు గారి మాటల్లో నిజమైన సంతోషం మనలోనే ఉంది. మనం మనలోని ఆత్మను అర్థం చేసుకోవడం ద్వారా మనం సంతోషాన్ని పొందవచ్చు. మనం ఎప్పుడైనా ఆత్మలో శాంతిని కనుగొన్నప్పుడు మనం సంతోషంగా, సమర్థవంతంగా జీవించవచ్చు. సద్గురు గారు చెప్పిన ఈ సూత్రాలు ధ్యానానికి మరియు మనసు నియంత్రణకు సంబంధించిన వాటిని అనుకరిస్తే మనం మన జీవితం ఎలా మారుతుందో తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ సూత్రాలను అనుసరించి తమ జీవితాన్ని శాంతిగా, సంతోషంగా మరియు సంపూర్ణంగా మార్చుకోవాలని సద్గురు గారు సూచిస్తారు.